బిందెలు రోడ్డెక్కినాయి. ఇగో చూడుర్రి, ఖమ్మం జిల్లా పెనుబల్లిలో కొద్ది రోజులుగా నల్లా నీళ్లు రావడం లేదని స్థానిక మహిళలు ఆందోళనకు దిగారు. రోడ్డుకు అడ్డుగా బిందెలు పెట్టి ధర్నా చేశారు. లింగగూడెం ప్రధాన రహదారిపై నిరసన తెలిపారు. అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. 2023లో ఈ కాలువ ఎట్లున్నది, ఇవాళ కాలువ ఎట్లున్నది? వట్టిపోయిన కల్వకుర్తి కాలువ, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం నీళ్లు వెళ్లే కాలువ గత ఏడాది ఇదే సమయంలో నీళ్లతో నిండు కుండలా ఉంది. కానీ అదే కాలువ ఇప్పుడు వట్టిపోయింది. ఇక చూడురి తెలంగాణ ప్రజలారా, చూడురి, అప్పుడు నీళ్ళు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది, ఎండిపోయింది. ఇగో ఖానాపూర్లో మంచినీళ్ల కోసం, నిర్మల్ జిల్లా ఖానాపూర్లో నీళ్ల కోసం కొమరం భీం కాలనీ వాసులు మున్సిపాలిటీ ఆఫీస్ ఎదుట బైఠాయించారు. కొమరం భీం ఆ కాలనీలోని డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో 10కి పైగా బ్లాకులలో 400 కుటుంబాలు ఉన్నాయి. ఇందులో 200కు పైగా కూడా కుటుంబాలకు నీటి సరఫరా కావడం లేదని వారు చెప్తున్నారు. ట్యాంకర్లతో నీటిని సరఫరా చేయాలని నినాదాలు చేస్తూ మున్సిపల్ ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు. ఇక చెప్పుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇంత గోస, ఇంత బాధ, ఇంత రంది. ఇక చెప్పుర్రి, బుక్కెడు నీళ్ల కోసం, బుక్కెడు నీళ్ల కోసం కరువు కాటిస్తుంది, కరువు కాటేస్తున్నది, ప్రాణం బలిగొంటున్నది, కుటుంబం రోడ్డు మీద పడుతున్నది, ఆ ఆర్తనాదాలు చేస్తున్నది ఆ కుటుంబాలు. ఈ ఆలోచించుర్రు తెలంగాణ బిడ్డలారా. ఇంత జరుగుతూ ఉంటే కూడా ఉత్తిముచ్చటే అని చెప్తారు వీళ్ళు. గిదా తెలంగాణ, ఏం తెలంగాణ, ఎవడి మార్పు, ఎవని గోస? ఇక చూడుర్రి, ఎవరెవరైతే మార్పు కోరుకున్నారో, ఎవరెవరైతే ఇప్పుడు జర్నలిస్టులు నాలాంటి వాళ్ళని చాలామంది ఫోన్లు చేసి ఓ అది ఇది అది అని చెప్తున్నారు కదా, నీ కుటుంబంలో నీ అయ్యకో నీ అవ్వకో గిదే గతి పడితే, నీ ఇంట్లున్న అక్కనో చెల్లెనో తమ్ముడో గిట్లనే బిందెలు పట్టుకొని రోడ్ల మీద ఉంటే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ ఏందో. నేను చెప్తున్నా కదా, మనం మన కడుపు నిండితే చాలు కదా, ఎదుటోడు ఏడబోతుంది, ఆడు సత్తేంది బత్తేంది, ఎదుటోని కడుపు నిండాలి మన కడుపు నిండినా పర్లేదు అనుకునే రోజులు కాదు కదా. స్వార్థపూరితమైన రాజు. నీకు ఏంది అధికారం కావాలి, అన్నీ కావాలి, ఆడంబరాలు కావాలి. పాపం రైతులు ఏడబోతేంది, ఎవడు ఏడబోతేంది, నీకు నీ యొక్క కడుపు నిండిందా, నీ దరిద్రం భాషింది, కానీ పక్కోడు ఏడబోతేంది. చూడు ఈ కుటుంబం చూడు, వీళ్ళ పరిస్థితి ఏంది. నీళ్ళు లేకపోతే నువ్వు నీళ్ళు ఏడ తాగుతావు, ఒంటి మీద తానం ఏడ చేస్తావు, నీకు రెండత్త ఏడ కడుక్కుంటావు, నీ బతికేంది, నీ బట్టలు ఏడ వెండుకుంటావు, ఏంది పరిస్థితి నీళ్ళు లేకపోతే? ఒక ఆడపిల్ల ఏదన్నా అనారోగ్యంతోనో లేకపోతే తన పరిస్థితి ఏదన్నా ఆడపిల్లల సమస్యలతోనే ఉంటే వాళ్ళు నీళ్లు రాకపోతే ఏందనుకుంటున్నావు బిడ్డ? ఇంత ఘోరంగా జరుగుతూ ఉంటే ఏం లేదు, ఎట్టిగా ఏడ్చినట్టున్నది ఈ కథ. ఇల్లదో పరిపాలన, ఇల్లదో కథ. ఇక ఇదేంది కాంగ్రెస్ మార్పింగ్ కేసుకు.